ఇది vizagలో మా day 2 అండి. ఇంకా రేపే ఫంక్షన్. సో మార్నింగే 10కి మా అక్క వాళ్ళ ఇంటి నుంచి మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి అయితే స్టార్ట్ అయిపోయాం. ఏదైనా చిన్న చిన్న హెల్ప్ చేయొచ్చని. ఇంకా అక్కడికి వెళ్ళాక మా హన్షుకైతే వీడియోస్ తీసా. నిన్న చూపించలేదు కదా, ఈ రోజైనా చూపిద్దామని. ఇంతలో మా కజిన్స్ వచ్చారు. అచ్చం కోతి లెక్కున్నావే అంటే నేను కొండముచ్చు పోజిస్తా ఆగు అని మళ్ళీ పోసి పెట్టింది. ఇలా వాళ్ళతో జోక్స్ వేసుకుంటూ ఫంక్షన్ జ్యువెలరీ అంది సర్దేశాం. బ్యాంగిల్స్ మాత్రం సెట్ చేయడానికి ఒక గంట పట్టిందండి. మా కోతి కజిన్ మేకప్ ఆర్టిస్ట్ అండి. దానికి ఏది ఒక పట్టాన్ని నచ్చదు. ఇంకా ఉన్న అన్ని బ్యాంగిల్స్ తీపించి ఏదో ఒకలా సెట్ చేసేసాం. ఇంతలో ఒడినింపడానికి సారీ సామాన్లు తీసుకోవడానికి మా హస్బెండ్తో కలిసి ఫ్యాన్సీ స్టోర్కి వెళ్ళాం. నా కొడుకు పడుకున్నాడు. లేచేసరికి రిటర్న్ అవ్వాలని హడావిడిగా తీసుకున్నాం. ఇంకా తర్వాత మా కజిన్ వాళ్ళ హస్బెండ్ వాళ్ళ పెట్ని తీసుకొచ్చి కార్లో ఉంచేసి షాపింగ్కి వెళ్ళిపోయారు. మా కజిన్ ఏమో ఆ డాగ్ కోసం కార్లో వెయిట్ చేస్తుంది. మేము కూడా కిందకి వెళ్ళాం. వాళ్ళ డాగ్ని మేము ఫస్ట్ టైం చూస్తున్నామండి. దాని పేరు sher అంట. అది చూడ్డానికి కూడా sher లాగే ఉంది. అది మమ్మల్ని చూసి అరుస్తుంటే మా కజిన్ ఏమో కర్ర పట్టుకొని మరీ బెదిరిస్తుంది. నా కొడుకైతే కన్నార్పకుండా చూస్తున్నాడు. మా కజిన్ ఎత్తుకొని దగ్గర తీసుకెళ్ళింది. వాడికి మా కజిన్ కూడా కొత్తే, వాళ్ళ కుక్క కూడా కొత్తే. అందుకే అస్సలు ఉండలేదు. ఇంతలో షాపింగ్కి వెళ్ళిన జెంట్స్ బ్యాచ్ అంతా వచ్చేసారు. మా అన్న దాంతో ఆడుతూ ఆడుతూ ఒక్కసారి డోర్ ఓపెన్ చేశారు అంతే, అందరూ పరుగు అందుకున్నాం. అన్నుండగా అదేం చేయదు. ఇంతలో నా కూతురు కిందకు వచ్చింది. దానికి డాగ్స్ అంటే ఇష్టమే. మేము అందరం దాన్ని చూసి భయపడుతుంటే నా కూతురు మాత్రం ఎంత బాగా పాముతుందో. ఇంక ఈవినింగ్ అవుతుందని మా హన్షుకి మెహందీ స్టార్ట్ చేసింది మా కజిన్. అది ఇంకా పెడుతుంది, మేము స్టార్ట్ అయిపోయాం. ఇంక ఇంటికి వెళ్ళగానే 7 అయింది. మా అక్క డిన్నర్ పూరీ చేద్దాం అనింది. ఇంకా అందరం కలిసి పూరీ చేసుకున్నాం. నేను పూరీ వేయిస్తుంటే అవి పొంగట్లేదు. ఇంతలో మా బుడ్డోడు వచ్చి నేను కూడా హెల్ప్ చేస్తా అని పూరీలు అందిస్తున్నాడు. ఇంకా మా అక్క వచ్చి ఆగ్నేయమూల అగ్నిదేవుడు ఉంటాడే చూడు పూరీలు పొంగుతాయని చెప్పింది. ఇవన్నీ ఏం నమ్ముతాం అనుకునే లోపు నిజంగానే పూరి పొంగింది. మా అక్క హ్యాపీనెస్ చూసారా. ఇంకా అందరం కలిసి డిన్నర్ ఫినిష్ చేసేసాం. ఇలా మా day 2 కూడా ఎండ్ అయిపోయింది.